Allu Arjun గారు అరెస్ట్ జరిగింది, విడుదలయ్యారు, ఒక రోజు జైల్లో ఉన్నారు నైట్ అంతా. ఆ అరెస్ట్ని మీరు ఎలా చూస్తారు? సక్రమంగా జరిగింది అనుకుంటున్నారా? ఏమన్నా ఏమన్నా సందేహాలు ఏమైనా ఉన్నాయా మీకు?
ఆ! సందేహాలున్నాయండి.
ఉమ్.
ఆహ్, అంటే ఇది గవర్నమెంట్ కుట్ర అనిపి అని అనిపిస్తుంది నాకైతే.
అంటే ఎందుకని అలా అనిపిస్తుంది అంటారు? అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అన్న మాటలను బట్టా ఏంటి?
ఆ! అదంతా తెలీదు గానీ, మొన్న థియేటర్‌లో అతను ఆహ్, థియేటర్‌కెళ్ళి మూవీ చూడటానికి ఆ రోజు ఎళ్లారు నైటు.
ఆ. ఉమ్.
దాన్ని ముందే ఆహ్, నేనిలా వస్తున్నాను అని చెప్పి వెళ్ళుంటే బావుండేది.
ఉమ్.
కానీ అతను చెప్పకుండా స్ ఆహ్, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఎళ్లారు.
ఉమ్.
ఆడ ఫ్యాన్స్‌కి తెలియగానే వాళ్ళు అలా ఎగబడిపోయి మొత్తం గందరగోళంగా ఒకరి మీద ఒకరు పడిపోయి, తొక్కిసలాట జరిగింది.
ఉమ్.
దాంట్లో ఒక లేడీ హ్మ్, మరణించింది కాబట్టి, మళ్ళీ వాళ్ళ కొడుక్కి గాయాలయినియి. అదంతా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంటు ఇలాగా <smacks lips> అంటే అది అలా జైలుకి పంపకపోతే మళ్ళీ ఇలా పబ్లిక్కు వేరే రకంగా ఫీల్ అవుతారేమో అని, ఒకరోజు అలా రిమాండ్‌కి తరలించి, ఎమ్మటనే ఈవినింగ్ కల్లా వదిలేశారు.
ఆ. అంటే ఇది అంటే జనాల్లో ఒక వ్యతిరేకత ఏమన్నా వస్తుందేమో అన్న భయంతో చేశారంటారా గవర్నమెంటే?
ఆ! అంతే.
అంటే
అంటే ఇప్పుడు మే యాక్చువల్‌గా అప్పుడు చంద్రబాబు గారు ఆహ్, అక్కడికెళ్ళినప్పుడు ఆ!
పుష్కరాల టైంలో.
పుష్కరాల టైంలో వెళ్ళినప్పుడు అక్కడ ఏడుగురు చనిపోయారు.
ఆ.
ఆ చనిపోయినప్పుడు అతన్ని సీఎం గారిని జైల్‌లో ఎయలేదు.
ఆ.
కానీ ఇతన్ని ఏశారు.
ఉమ్.
ఇప్పుడేమంటున్నారు, ఇతన్ని వేశారు గదా! ఇప్పుడు కూడా చరణ్ చ చంద్రబాబు నాయుడిని కూడా వెయ్యాలి జైల్లో అని భావిస్తున్నారు జనాలు.
ఉమ్. ఉమ్. అంటే ఈ నాయకులు వెళ్ళినప్పుడు ఈ ఈ సంఘటనలు జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు, అనుకోకుండా యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. దానికి నాయకులు ఎలా బాధ్యులు అవుతారు? అంటే ఈ అది సంబంధిత శాఖలే కదా అట్లా అన్ని చూసే, పోలీస్ శాఖ లేకపోతే సెక్యూరిటీయో అక్కడ పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళు కదా రెస్పాన్సిబిలిటీ, వాళ్ళే కదా జాగ్రత్తగా చూసుకోవాల్సింది.
అవును.
అంతేకాకుండా వెళ్ళిన వాళ్ళు కూడా తమ జాగ్రత్త తాము చూసుకోవాలి. ఈ నాయకుల బాధ్యతలు అంటే వాళ్ళు అంటే పరోక్షంగా వాళ్ళ బాధ్యత ఉండొచ్చు, కానీ ప్రత్యక్షంగా వాళ్ళ బాధ్యత ఏమి ఉండదు కదా.
అదేలే వే ఆ! నాయకులదేం బాధ్యతుండదు.
ఆ.
ఆ! కాపోతే ఇతనేందంటే అతనిది వేరు, చంద్రబాబు గారిది అది వేరు.
ఉమ్.
అది అంతమంది తొక్కిసలాటలో అది వేరు. ఇది మూవీ గదా!
ఉమ్. ఉమ్.
పుష్కరాలు వేరు, మూవీ వేరు. మూవీకొచ్చేటప్పుడు ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోవాలి.
ఉమ్.
బట్ ఇతను ఇవ్వకుండా వెళ్ళాడు గాబట్టి
ఈయన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కానీ థియేటర్ వాళ్ళు పోలీస్ శాఖకి పర్మిషన్ అడుగుతూ లెటర్ పంపించారు.
లెటర్ పంపించారు గానీ, ఇతను గూడా ఒక ఆహ్, ఏదైనా ఇన్ ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదైనా పోస్ట్ చేసి ఇలా వస్తున్నానని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బావుండేది.
ఆ వాళ్ళు కూడా ఒప్పుకోలేదని చెప్తున్నారు. ఉమ్.
అది ఇవ్వకుండా ఒక్కసారిగా ఎళ్ళిపోవటం వల్ల ఫ్యాన్సు ఎప్ హ్మ్. చూసి ఎప్పుడు మేబీ చూ చూసున్నోళ్ళు ఎక్కువ ఆ థ్రిల్‌తో ఎగబడి ఉంటారు నాకు తెలిసి.
అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎక్కడొస్తుందనో భయంతోనే అరెస్ట్ చేశారంటారా, లేకపోతే అరెస్ట్ చేయకుండా?
అంతే. అంతే.
ఉందా?
ప్రభుత్వానికి అంటే బ్యాడ్ నేమ్ వస్తదని ఒకరోజు రిమాండ్‌కి తరలిస్తే ఈ పబ్లిక్ అంతా నార్మల్ అయిపోతారని అలా తీసుకెళ్ళి జైలు
అంటే ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది అనే ఒక మూడ్లో ఉంటారు కాబట్టి ఆ ఫీలింగ్తో.
ఆ! ప్రభుత్వం బానే పనిచేస్తుంది. అదో మూడ్‌లో ఉంటారని అనుకుంటారని అలా జేశారు. అంతేగాని ఏం లేదు.
లేకపోతే allu arjun గారు అరెస్ట్ జరగబోయి ఉండేదంటారా?
అరెస్ట్ జరిగుండేది కాదు.
అంటే మ- చాలా స్ట్రాంగ్గానే జ జైలుకి తరలించాలి, నైటే వదిలేయాలని ఉన్నా సరే రూల్స్ ప్రకారం, కానీ వదలలేదు, బెయిల్ కూడా ఇవ్వలేదని చెప్పేసి కూడా నడుస్తుంది కదా.
అదేదో నా లేదన్న, అదంతా స్కెచ్ స్కెచ్ అదంతా స్కెచ్ చేసి తీసుకెళ్ళి మళ్ళీ నార్మల్‌గా తీసుకొచ్చారు.
అది చట్టధిక్కారం కూడా జరిగింది, కోర్టు ధిక్కారం జరిగిందని. ఆ,
ఒకరోజు ఉంచాలి కాబట్టి అలా తీసుకెళ్ళి
అంటే ఉమ్, ఒక పద్ధతి ప్రకారమే కావాలనే చేశారు.
ఆ! పద్ధతి ప్రకారం తీసుకు కావాలనే చేశారు ఇది ఎవరో మరి. మొత్తానికి కావాలనే జరిగిందిది.
ఉమ్, ఉమ్.
స్క్రిప్ట్ అది.
ప్రభుత్వమే అంటే తమ త- ఎక్కడ చెడ్డ పేరు వచ్చేస్తుందని చెప్పేసి భయపడి చేసింది.
ఆ! అంతే స్క్రిప్టే ఇది.
అంటే ఇది ఒక రకంగా ఒక లెసన్ లాగా జనాలకి ఎగబడితే ఎవరైనా సరే ఇది ఉంటుంది అని చెప్పేసి చెప్పడం కోసం చేశారు.
ఆ! ఆ! అదే. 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 ఇది అంతా ఒక స్క్రిప్టేనన్న.
స్క్రిప్ట్ ప్రకారం స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది.
మొత్తానికి నిజం కాదు.
అంటే ఈ allu arjun గారికి అంటే ఇది ఎంతవరకు నష్టం చేకూరుతుందని అనుకోవచ్చు? అంటే ఆయన తగ్గేదేలే అంటాడు కదా, దానివల్ల ఏమన్నా నష్టం?
అదేనన్నా నెక్స్ట్ సినిమాకి నష్ట నష్టపోకుండా ఈ సినిమాతో ఇలా ఒకరోజు జైలుకెళ్ళొస్తే సద్దుమణిగిపోయిద్దని అలా చేశారంతే.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ allu arjun గారిని రక్షించడంలో జగన్ గారు లాయర్ వచ్చారంటారు, జగన్ గారు కూడా హెల్ప్ చేశారంటున్నారు. దాన్ని మీరు ఎంతవరకు ఎలా చూస్తారండి?
ఆహ్, అదంతా మనకి అంత ఐడియా లేదన్న.
ఉమ్,
వాళ్ళు హెల్ప్ చేశారు, వీళ్ళు హెల్ప్ చేశారు.
ఉమ్.
అదంతా లేదు గానీ, ఏదో మొత్తానికి స్క్రిప్ట్ లాగే జరిగింది.
ఓకే, దీని వెనకాల ప్రభుత్వం కావాలనే చేసిందని మీరు అంటారు.
ఆ! కావాలనే చేశారు.
Okay, thank.